అభిమానులుగా మీ అందరికీ ధన్యవాదాలు. మాలాంటి వాళ్ళం వచ్చి మిమ్మల్ని ఇంత డిస్టర్బ్ చేసినట్టుగా భావించారు, కానీ మాకేముంటుందంటే ఎక్కడో ఎక్కువ మందిని కలవాలి, కనపడకపోతే కనీసం అడగట్లేదటువంటి ఫీలింగ్ ఉంటుందని చెప్పి ఎక్కువ మందిని కలవాలని, ఎక్కడ ఎక్కువ మంది ఉంటారో అక్కడ కలవాలని చెప్పే కాన్సెప్ట్లో ఇక్కడికి వచ్చాం. నా గురించి, కిషోర్ గురించి అన్ని విషయాల పట్ల మీకున్నంత అవగాహన బయటలో ఉండకపోవచ్చు. ఇక్కడ నేను ఇక్కడ 23 ఏళ్ళు ఉన్నాను. నేను 23 ఏళ్ళు అక్కడున్నా, ఇప్పుడు 9 ఏళ్ళుగా ఉంకుంటా పక్కకు ఉంటున్నా. అంటే 32 సంవత్సరాల జీవితం. అంటే తెలంగాణ ఉద్యమం పుట్టిన వాటి వరకు రాజకీయ ప్రస్థానం అంతా మీ కళ్ళ ముందు ఎదిగిన బిడ్డ నేను. వ్యక్తిగతంగా చెప్పుకోవాల్సి లేదు. రెండవది, పవర్ మాంగర్స్ కాదు, అది అరులు చాచే వాళ్ళం కాదు మేము. పొలిటికల్ కాడు, పొలిటికల్ లీడర్ అంటే పర్సనల్ ఎజెండా ఉన్నోడు అనేటి కానుకో లీడర్ అనేవాడు సమాజ హితం కోసం ఉంటాడని మేము నమ్మేవాళ్ళం. సమాజ హితం మేము నమ్మేవాళ్ళం. మేము భాగంగా వచ్చిన వాళ్ళం. మేము పొలిటికల్ లీడర్ కాకుండా ఒక కాజులో భాగంగా వచ్చినాం. ఆ ఆశయం మొట్టమొదటి మంత్రిగా మీరంతా ప్రత్యక్ష సాక్షులు. ఎట్లా పనిచేసినాము, ఏం చేసినాం అనేది అదంతా. కాబట్టి ఇంతమంది కిషోర్ అన్నట్టుగా మా వ్యక్తిగతమైన ఉద్యమ నేపథ్యం కానీ లేదా ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు కానీ ఏ పాత్ర ఇచ్చినా ఎట్లా అది కొద్దిగా. కానీ ఇక్కడ ఫస్ట్ టైం చూస్తున్నా, జనరల్గా ఒక ఉంటే positive vote or negative vote అనే సిస్టమ్ ఉంటుంది. లేకపోతే ఇష్టం లేకపోయినా this is first time in India, Kashmir నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు మోడీ సర్కార్ అనేటువంటి నినాదం అబ్కి బార్ 400. ఇది రాజకీయాల మీద ఇష్టం ఉండదు మీకు, పార్టీ ఉండదు మీకు. ఎవరైతే ఏం చేసే భావన ఉన్నటువంటి వాళ్ళు ఫస్ట్ హైదరాబాదులో 30% ఓట్లు పడతాయి, ఇక్కడ 35% ఓట్లు పడతాయి, ఎవరు రావట్లేదు. ఈ హైదరాబాద్లో తిరుగుతున్న అపార్ట్మెంట్లో తిరుగుతున్న కమ్యూనిటీలు తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, సార్ అంటున్నారు, తిరుగుతున్నా సార్ అని అంటున్నారు. చేసుకొని వాళ్ళు ఐడెంటిటీ కార్డు, పోలింగ్ బూత్ ప్రధానమంత్రి గారి నాకు చిత్రంలో 365 రోజులు నో ఎవ్రీ డేస్ వయసులో ఆలోచన యువకుల్లాగా పనిచేస్తే చాలా బీజేపీ అసెట్ ఇవాళ బీజేపీకున్న ఎవరి చదివి వాళ్ళందరూ ఎవరైతే ఇట్లుండాలి అట్లుండాలి అని చెప్పి కమ్యూనిస్టు ప్రోగ్రెసివ్ లేదు, మతం లేదు అంటే ఇవాళ భారత కీర్తి ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించిన వ్యక్తి మోడీ ఉంది. దానికి అనేక మంది ఒకప్పుడు అమెరికాకు పోతే మన ప్రెసిడెంట్ కూడా ఇట్లా అవమానపరిచింది. అమెరికాకు పోవాలని చెప్పేసి పెట్టుకుంటే రిజెక్ట్ వాటిలో సెనేటర్లు లేచి లేచి 10 ఇక్కడికి వచ్చి ఒకసారి చూడండి. పేద పూర్ కంట్రీ గట్టిగా చిత్రపటం పోతా భారత్ అని చెప్పి ఒక కూటమి హైదరాబాద్లో ఎన్ని చూస్తే మనం ఒక గోకుల్ చాటు చూసింది హైదరాబాద్, ఒక దిల్సుఖ్ నగర్ బాంబు పేలును చూసింది హైదరాబాద్, ఒక సాయిబాబా టెంపుల్ దగ్గర అమాయకమైన ప్రజల ఆర్తనాదాలు చూసింది, ఎగిరిపడ్డ చేతులు, తెగిపడ్డ కాళ్ళు, చిందిన రక్తం కళ్ళారా చూసింది హైదరాబాద్. ఇవాళ దేశంలో టెర్రరిజం లేదు, వెంటాడి వెంటాడి వచ్చేస్తున్న వేళ అమాయక ప్రజలను చంపే అధికారం అది ఏ రూపంలో ఉన్నా కూడా సహించేది లేదని చెప్పి అల్టిమేటం ఇచ్చి ఇవాళ సింహస్వప్నంగా మారినటువంటి దేశం భారతదేశం. ఇవాళ మన దగ్గర కాదు, ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా, ఎక్కడ షెల్టర్ ఇచ్చినా, వాళ్ళకి ఎక్కడ ప్రోత్సహించినా భారత్ ఊకోదని చెప్పి ఇవాళ సంకేతం ఇచ్చిన దేశం భారతదేశం, మోడీ గారు ఇచ్చింది ఇవాళ. అందువల్ల ఇవాళ అనేక రంగాలు, ఏ రంగాలు చూసినా, ఒకనాడు నీ దగ్గర cell phone made in Japan, made in Germany, made in China, today made in India. గుర్తుపెట్టుకో, మేడ్ ఇన్ ఇండియా. ఎలక్ట్రానిక్ వస్తువుల ఉత్పత్తిలో ప్రపంచంలో రెండో స్థానం సంతరించుకున్న దేశం భారతదేశం. ఇవాళ అమ్యునిషన్, ఇవాళ మిలిటరీ ఇక్కడ ఉన్నాం. ఇవాళ అమ్యునిషన్ ఒకప్పుడు బయటకు వేసే దేశాలకి మనం ఇంపోర్ట్ చేసుకుంది. ఇవాళ మొత్తం మన దేశంలో ప్రపంచానికే యాన్సిలరీ ఇండస్ట్రీస్ పెట్టి ఇలా అమ్యునిషన్కి అడిషనల్గా ఇవాళ టెక్నాలజీ సప్లై చేస్తున్న దేశం భారతదేశం. ఇలాగ that is India today. మీరు ఎప్పుడైనా చూడండి, ఇక్కడ చెర్లపల్లి పోయి మన అబ్దుల్ కలాం గారు పిల్లలకు ఒక మాట చెప్పేది ఎప్పుడు, కలలు కనాలి, గొప్ప కలలు కనాలి, చిన్న కలలు కనాలి అంటాడు. ఇవాళ మోడీ గారు ఒక చిన్న ఇక్కడికి హైదరాబాద్ ఉండే రైల్వే స్టేషన్లో సికింద్రాబాద్ ఇంత ట్రాఫిక్ని బేర్ చేయలేకపోతుందని చెప్పి ఈ చెర్లపల్లిలో ఒకసారి కట్టిండి, ఒకసారి చూసిరండి. చెర్లపల్లిలో 450 కోట్లతో ఒక ఎయిర్పోర్ట్ను తలపించేటువంటి రైల్వే స్టేషన్ కట్టించిండు. 720 కోట్లతో ఇలా సికింద్రాబాద్ రూపుదిద్దుకుంటుంది, 400 కోట్లతో కాచిగూడ రూపుదిద్దుకుంటుంది, 350 కోట్లతో నాంపల్లి. అంటే ఒక హైదరాబాద్ పట్టణంలో ఒక రైల్వే ప్లాట్ఫామ్లకు, ఒక రైల్వే స్టేషన్లకు ఖర్చు పెట్టిన డబ్బు 2000 కోట్ల రూపాయల పైన ఖర్చు పెట్టే స్థాయి వచ్చింది. ఒకప్పుడు 2 కోట్లు 3 కోట్లు సున్నం వేయాలి, దాన్ని టిప్ టాప్ చేయాలి తప్ప ఆనాడు కట్టిన రైల్వే స్టేషన్ తప్ప లేదు. మన రైల్వే స్టేషన్ పోతే దుర్గంధం ఉండేది. ఇవాళ ఏ రైల్వే స్టేషన్లో కూడా మేము ఉద్యమాలు చేస్తున్నప్పుడు దాని మీద కూర్చొని రైలు ఒక చేయాలంటే కంపవాసన ఉండేది, భరించలేకపోయేది. కానీ ఇవాళ ఏ రైల్వే స్టేషన్లో మీరు చూడండి, దుర్గంధం లేదు, దుర్గంధం లేదు. ఇవాళ మనం కూర్చోగలిగే, టిఫిన్ చేయగలిగే స్థాయికి ఎదిగింది ఇవాళ దేశం. అందువల్ల అని ఏ రంగంలో చూసినా కూడా నేను మళ్ళీ మాకు చాలా ఇలా సండే చాలా ఎక్కువ మంది కలిసి ఉంది కాబట్టి నేను ఒకటే మీకు ఇలా తిరుమలగిరి ఉన్నది 6 నిమిషాలు 7 నిమిషాలు లేకుండా బయటికి రాము మనం. ఆఫీసులో పనిచేసి అలసిపోం, కానీ ఇవాళ ఈ రోడ్ల ప్రయాణం చేస్తే అలసిపోతాం.
ఇవాళ ఈ ఫ్లైఓవర్లు కానీ, మేడ్చల్ వైపు ఫ్లైఓవర్ కానీ, మేడ్చల్ వైపు మెట్రో లైన్ కానీ, ఇవాళ మీరు అన్నీ ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో ట్రాఫిక్ని is out చేయాలని చెప్పే కాన్సెప్ట్ని బిల్డప్ చేసి కేంద్రం గుర్తుపెట్టుకోండి. చాలామంది అనుకుంటే కేటీఆర్ రూప, కేటీఆర్ కాదు, ఉప్పల్ వైపు కడుతున్నది కానీ, రేపు ఎల్బీనగర్ వైపు కట్టింది కానీ, రేపు అల్వాల్ది కట్టేది కానీ, రేపు కొంపల్లి వైపు కట్టేది కానీ, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసి స్మార్ట్ సిటీస్ కావచ్చు, అమృత్ సిటీస్ కావచ్చు, రకరకాల పేరుతో డెవలప్ చేస్తారు. కాబట్టి ఇలా భారతదేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఒకటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాం. 2014 లోపు 11 కిలోమీటర్ల నేషనల్ హైవే కన్స్ట్రక్షన్ జరిగింది పర్ డే. కానీ ఇవాళ per day 37 kilometre per day, ఇలా 37 kilometre per day. All India Institute of Medical Sciences, All India Institute of Medical Sciences prestigious institute అది. నెహ్రూ గారి జమానాలో ఒకటి వచ్చింది, ఇవాళ వాజ్పేయి గారి జమానాలో ఒకటి వచ్చింది, మన్మోహన్ సింగ్ గారి జమానాలో ఒకటి వచ్చింది. కానీ మోడీ గారి జమానాలో ఎన్ని వచ్చింది తెలుసా? 16 వచ్చినాయి. 16 వచ్చినాయి. 65 సంవత్సరాల కాలంలో 3 వస్తే మోడీ గారి 10 సంవత్సరాల కాలంలో 16 All India Institute of Medical Sciences Bibi నగర్తో సహా వచ్చింది. ఏం కంపేర్ చేస్తాం? ఏం కంపేర్ చేస్తాం? ఏం చేస్తారు మీరు? ఎలా ఉన్నదా ఇలా 2G scam ఉందా? ఇలా కోల్ స్కామ్ ఉందా? ఇలా Bofors scam? No scam today. ఇవాళ దేశ సగటు పౌరుడు గల్లెగిరేసి ఆమె ఇండియన్ అని చెప్పుకునే పరిస్థితి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఎక్కడ స్కాములు లేకుండా ఏ మంత్రి జైలుకు పోయే పరిస్థితి లేదు, ఇవాళ ఏ ఐఏఎస్ ఆఫీసర్ జైలుకు పోయే పరిస్థితి లేదు. అందుకని అనేక రంగాల్లో అసలు ఒక్క మాట చెప్పాలంటే మల్టిపుల్ వేస్లో ఇలా మోడీ గారు గొప్పగా ఈ దేశాన్ని, దేశ ప్రజల్ని ఎట్లా చేస్తున్నారో మీకు తెలుసు. వ్యాక్సిన్ ఎవరి కళ్ళు కనలే. ఈ హైదరాబాద్లో డబ్బులు ఇచ్చి ఇక్కడ వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి మన దేశానికి ప్రజానికి 2 డోసులు ఇచ్చి ఫ్రీగా ప్రపంచంలో దేశాలకు కూడా వ్యాక్సిన్ సప్లై చేస్తుంది అనుకుంటారా? అమెరికా సప్లై చేస్తుంది, లేకపోతే రష్యా సప్లై చేస్తుంది అనుకుంటారు, కానీ యూరోప్ సప్లై చేస్తుంది అనుకుంటారు, కానీ భారతదేశం లాంటి దేశం సప్లై చేస్తుంది అనుకోలేదు. కానీ భారతదేశం కమిట్మెంట్, లీడర్, ఏ లీడర్ మనం అంటే చూసినా యథా రాజా తదా ప్రజ. లీడర్ అనేవాడు గొప్పగా ఉంటే దేశమే గొప్పగా ఉండేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి అందుకోసం మోడీకి ఒకటి ఏమంటుంది తప్ప ఏదో ఈయన ప్రధానమంత్రి కానా ఈయన అంటుండు ఈ ముఖ్యమంత్రి, ఇక నేను ఆయన జోలికి పోను, కానీ అప్పుడు ఇచ్చిండ్రు బాగానే ఉంది, ఇప్పుడు ఇస్తే నేను ఇచ్చిన హామీలు అన్నీ అమలు చేస్తాను అంటాడు. అవుతుందా కథ? 543 సీట్లలో, 543 సీట్లలో ఇప్పుడు 40, ఇక్కడ ఇస్తే ఇంకో 5-6 వస్తాయి కావచ్చు. 50 తోటి ప్రధానమంత్రి అవుతారా మరి? అవుతారా?
కల్పన కూడా చేయలేరు, కల్పన కూడా చేయలేరు. అందువల్ల ఈ దఫా మనం వేసే ఓటు ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశ ప్రగతి, ఈ దేశంలో ప్రజల శాంతి, ఈ దేశంలో పిల్లలకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కలగలిసినటువంటి సందర్భం కాబట్టి మీరందరూ దయచేసి ఒకరికి 10 మంది, నాతో అందరూ అంటుండ్రు మీరు తిరగకున్నా ఒక వెళ్తారు సార్, కాదు. ఎలక్షన్లు ఎప్పుడు కూడా మనం అట్లా ఉండొద్దు, లూజుగా ఉండొద్దు. ఎవరికి వాళ్ళుగా మీరే మీ మీ కాలనీలలో, మీ అపార్ట్మెంట్లలో, మీ పార్కులలో దయచేసి ఒకరికి 10 మంది, 10 మంది, 1000 మంది చెప్పుకొని గొప్ప మేయర్తో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం. జై తెలంగాణ.